జబర్దస్త్లో చాలా one of the more popular artist మీరు. అండ్ మీరు మీ శ్రీమతి గారు కూడా షీజ్ సుజాత గారు.
తను న్యూస్ నుంచి తను మీరు ఎలాగైతే సకల అభిరుచులు కలిగినటువంటి వ్యక్తి ఒక కళారంగంలో, తను కూడా తను అటు న్యూస్ చదువుతూ, అటు న్యూస్ ప్రెజెంటర్గా ఉంటూ, తను మళ్ళీ గ్రౌండ్ వర్క్ చేస్తూ అండ్ మళ్ళీ తను జబర్దస్త్కి వచ్చి ఎంటర్టైనర్ కావాలనుకొని మళ్ళీ అటు మీ జబర్దస్త్ నుంచి మళ్ళీ అటు బిగ్ బాస్కి, బిగ్ బాస్ తర్వాతనే జబర్దస్త్కి, అలా తను సేవ్ the tigers ద్వారా అందరిలో పాపులర్ అయ్యి నాకన్నా ఇప్పుడు పెద్ద ఆర్టిస్ట్ తను.
పాపులర్ అయ్యారు సుజాత. ఇవాళ తీసుకురాలేదు ఎందుకు సుజాతని?
ఉంది ఉంది, కిందనే ఉన్నారు స్వామి.
కిందనే ఉన్నారా?
వచ్చారు స్వామి.
అయితే ఇప్పుడు మేము టెంప్ట్ అయిపోతున్నాం కింద కెమెరా పట్టుకెళ్ళిపోవాలని. బట్ ముందు మనం మాట్లాడుకున్నాం స్వామి.
లేదు స్వామి.
అయితే మీరు ఈ కేసీఆర్ అనే బయోపిక్ అనగానే ఆటోమేటిక్గా బయోపిక్ కాదని తెలుసు, ఇందాక చెప్పాను కదా బయోపిక్కా ఏమిటని, బట్ బయోపిక్ కాకపోతే ఏంటని చెప్పి.
బయోపిక్ కాదు స్వామి. అసలు బయోపిక్ కాదు స్వామి, అంత సాహసం ఎవరు చేయాలి? చేస్తే పెద్ద ఆర్జీవి గారు చేయాలి. అంత ఎవరు బయోపిక్లు మనం నా వయసుకి నాకి నేను ఒక కథ రాసుకున్నాను.
అంతే.
ఒక అందమైనటువంటి ఒక లంబాడి కుర్రాడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి స్థితిగతులు వాటి ఆవరణాల మీద ఆధారపడి వారి జీవిత గమనం ఎటో తెలియనిటువంటి విషయాలలో తను వెళ్తున్న సందిగ్ధంలో జరిగినటువంటి నా ఊరికి ఏదో ఒకటి చేయాలి, ఒక మానవ నిమిత్తమాత్రంగా ఉన్నప్పుడు మనం ఏదో పుట్టాము, మా అమ్మ అన్నం పెడుతుంది, మా నాన్న నన్ను పోషణతో పాటు బాగుంది అని, అలాంటి కుర్రోడు కాదు. తన పుట్టిన ఊరికి ఏదో చేయాలి అనే ఒక సంకల్పంతో ఎవరు ఊహించని స్థాయికి వెళ్ళేటువంటి ఒక కుర్రాడి కథ కేశవ చంద్ర రామావత్, ఒక లంబాడి కుర్రోడి కథ. దాన్ని షార్ట్కట్లో KCR.
భలే మీకు అలా టైమ్లీగా కలిసి వచ్చింది నిజంగానే.
కానీ
కేసీఆర్, ఎన్టీఆర్ ఇవన్నీ ఏంటంటే యాక్రోనిమ్స్, వైఎస్ఆర్ ఇవన్నీ వినంగానే మనకు ఒక అద్భుతమైన ఒక ఆర్జీవీ కూడా అంతే, కరెక్టే.
ఎగ్జాక్ట్లీ ఆర్జీవి. అవును, మూడు అక్షరాలు అన్నింటినీ ప్రపంచంలో కుదిపేసిన అక్షరాలే. కుదిపేసిన వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, మిగతా వాళ్ళు కూడా ఉండనివ్వరు. అంత ఫైర్ ఉండనియం. వారుంటే వాళ్ళతో పాటు 100 మందిని మొబిలైజ్ చేయగలటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులే ఆ మూడు అక్షరాలకు ఉంటారు.
మీరేమో ట్రిపుల్ ఆర్,
ట్రిపుల్ ఆర్ Rakesh,
double ఆర్లు ఉన్నాయి, మూడోది నేను కలిపేశా.
మీ ఆశీస్సులు, మీ ఆశీస్సులు, మీ ఇష్టం.
రాణిస్తున్న రాకింగ్ రాకేష్. బాగుందా?
మీరు
మీరు ఎప్పుడు ఇలా గ్రాంధిక మాట్లాడతారా స్వామి? ఇప్పుడు మాలేసుకున్నారని మంచిగా మాట్లాడుతున్నారా?
లేదు లేదు. నాకు ఇది ఎలా అంటే మన గురుగారు రాళ్ళపల్లి గారండి. బేసికల్లీ నేను థియేటర్, నాదంతా థియేటర్ నుంచి వచ్చిన వ్యక్తిని.
ఓ
నాది mimicry diploma in mimicry Kakatiya యూనివర్సిటీలో నాది వరంగల్లో పూర్తయిందండి. మా గురుగారు డాక్టర్ నేరల వేణుమాధవ్ గారు.
ఓహో.
అక్కడ పూర్తయిన తర్వాత నేను ప్రస్తావన తనకి బాగా తెలుసు. నేను ఒక చిన్న టీవీలో వెంట్రులోక్విజం చేసేవాడిని. వెంట్రులోక్విజం అండ్ మిమిక్రీ చేస్తూ ఒక లైవ్ షో ఫోన్ చేస్తే వాళ్ళతో సరదాగా మాట్లాడడం అలా చేస్తూ ఉండేవాడిని. అలా నా ప్రస్తావన స్టార్ట్ అయ్యి ధనరాజు గారు నన్ను ఇలానే చూస్తూ ఇలానే ఇంటర్వ్యూ చేస్తుంటే ధనరాజు గారు జబర్దస్త్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, నీలాంటి కుర్రోడు అక్కడ అవసరం అంటే అప్పుడు వాళ్ళకి అసిస్టెంట్గా వెళ్ళాను నేను. వాళ్ళు రాసుకుంటుంటే టీలు అందియడం, వాటర్ బాటిల్ అందియడం, అలా వారికి నచ్చి ఒక ఆర్టిస్ట్ రాకపోవటం వల్ల ఆయన టీంలో అప్పటికి ఫిలప్ అయిపోయారు కళాకారులందరూ. నెక్స్ట్ రోలర్ రఘు గారు అని ఉన్నారు, ఆయన టీంలో నన్ను పెట్టియటం. ఆ సమయంలో ఫస్ట్ కిట్టే నేను పేలటంతో ఆ గుర్తింపు వచ్చింది. అలా ధనరాజు గారి పుణ్యం నేను జబర్దస్త్కి ప్రవేశించడం
మీరు ప్రవేశించారు. అక్కడ నుంచి ఇంకా టేక్ ఆఫ్ బాగా ఉంది.
చేయటం జరిగింది. అది కేవలం అదంతా కూడా మా రాళ్ళపల్లి గారి, ఆయన మా గురువుగారి ఆశీస్సులేనండి. ఎందుకంటే ఒక భాష మనం ఎక్కడికన్నా వెళ్తున్నా కూడా మనకన్నా ముందు మన ఆలోచన వెళ్తుందంట.
అవును.
అది ఎందువల్ల అని అడిగాను గురుగారిని. అంటే ఒక ప్రపంచంలో అన్నిటికన్నా వేగవంతమైందంటే మనసు. ఒక పేరు చెప్పగానే ఆ మనసు చెప్తుందంట వాడు ఎలాంటి క్యారెక్టర్ అనేది మనకన్నా ముందు స్కాన్ చేసేస్తుంది. సో మనం వెళ్ళినా అదే రిఫ్లెక్ట్ ఉంటుంది, వెళ్ళకపోయినా అదే రిఫ్లెక్ట్ ఉంటుంది. సో మనం వెళ్ళి వస్తే మన జ్ఞాపకాలను పదిలంగా అక్కడికి వదిలేసి రావాలి అనే మాట ఆయన చెప్పారు. అది నేను ఒక 8, 10 అంటే 10 సంవత్సరాలుగా నేను అది పాటిస్తూనే ఉన్నాను ఇప్పటికీ.
ఓకే.
నా వయసుకి నేను అన్నీ వదిలేసి నేను మా సుజీ నాది కూడా అంటే ఈ ప్రేమ విషయం కూడా నా శ్మశానంలోనే జరిగింది. నేను ఎక్కువ శ్మశానంలో ఉండటం, ఆయనకి నేను ఎక్కువ నేను ఉండడం అంటే నా వ్యక్తిగతంగా నేను శ్మశానంలో ఎక్కువ ఉండటం, నాకెందుకు అక్కడ ప్రశాంతత అని అక్కడ ఉండటం వల్ల మా గురువుగారు రాళ్ళపల్లి గారు అలా కాదని చెప్పి ఆయనే నాకు మళ్ళీ ఈ నాటకము ఇవి అటు తిప్పేవాడు బాగా.
శ్మశానంలో ప్రేమించుకున్నారా స్వామి? అంటే శివుడికి. బట్ ఎందుకు స్వామి అంతటి వైరాగ్యం మీకు చిన్న వయసులో?
వైరాగ్యం అని కాదు, బాగుంటుంది అక్కడ, బాగుంటుంది చాలా ప్రశాంత అన్ని రకాలుగా.
శ్మశానంలో బాగుంటుందా స్వామి? ఏ విధంగా బాగుంటుంది స్వామి? ఉదాహరణకి
ఉదాహరణకి
అంటే ఇప్పుడు నేను శ్మశానంలోకి వెళ్ళాలనుకోండి, ముందు ఫస్ట్ భయం కలగొచ్చు, తర్వాత అబ్బా మళ్ళీ వెళ్ళి స్నానం చేయాలి, ఇలాంటి రకరకాలు కలుగుతాయి.
ఇవన్నీ తీసేసి వెళ్తే మీకు ఇవి పెట్టుకొని వెళ్ళలేము అక్కడికి. ఇవేమీ లేకుండా వెళ్ళి ఒక గంట కూర్చుంటే జీవితం అర్థమైపోతుంది. ఈ జీవితమేనా, దీనికోసం మనం ఇన్ని చేస్తున్నాం అని చెప్పేసి అర్థమవుతుంది.
అంతే.
అంతే,
ఆ తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి అని అని కానీ ఆ విధంగా మీరు మీ స్పిరిచువల్గా లోపల అలా ఉంటూ బయటికి మంచి ఎంటర్టైనర్, మిమిక్రీ ఆర్టిస్ట్గా రూపుదిద్దుకున్నారు.
ఏది శాశ్వతం కాదని. అదొకటి అని ఎవరిని మెప్పించి అంటే నొప్పించకూడదు అన్నది ఒకటి పెట్టుకున్నా మా గురుగారు చెప్పినట్టు ప్రకారం. పాపం ఆయన పోయిన తర్వాత, వారు కాలం చేసిన తర్వాత ఇంకా అది నేను శ్మశానానికి వెళ్ళడం, కాశీకి వెళ్ళి ఇంకా అది వదిలేసా, వెళ్ళట్లేదు ఇంకా. అప్పటిదాకా మ్యారేజ్ చేసుకోకూడదని ఒకటి పెట్టుకొని ఉండుండే. దాని తర్వాత ఇంకా అనుకోకుండా నా జీవిత పరిణామంలో
కానీ ఆవిడ శ్మశానంలో ఏం చేస్తున్నారు స్వామి అప్పుడు? మీరు అక్కడ ప్రేమించుకున్నారు.
నేనే తీసుకెళ్ళా.
ఓ, మీ అక్కడికి ఆవిడని మీరే తీసుకెళ్లారు మా నాన్నే.
తీసుకెళ్ళా.
ఓకే స్వామి. శివ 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 శివ.
మీరేంటి ఇలా అడుగుతారు? అయ్యో,
ఓకే, బాగుంది. అందరూ పార్కులకు వెళ్తారు, మీ శ్మశానానికి తీసుకెళ్లారు సుజాత గారిని. బట్ ఆవిడ రావడం మీతోటి ఖచ్చితంగా ఎంత మనసు పెట్టి నమ్మకం పెడితే వస్తారు మీరు చెప్పండి.
చాలా గొప్ప విషయం. అందుకే నేను వారిని చేసుకోవడం జరిగింది అంతే.
ఇష్టపడ్డారు. మంచి పని, మంచి మాట చెప్పారు. మీ కళ్ళలో కళ్ళు చెమరుస్తున్నాయి
<laughs> అంటే ఆమె పేరు ఎత్తితే వస్తాయి అట్లా, వస్తాయి వస్తాయి.
అంతేనా? బాబోయ్, అయితే మరి అయ్యే బాబోయ్ మీరు ఎమోషనల్ అయిపోతున్నారు స్వామి.
అయ్యో నాకేం అవ్వలేదు అవ్వలేదు, <laughs> నేను మిమ్మల్ని చూసి అవుతున్నాను.
అవ్వట్లేదు. అయ్యే బాబోయ్ స్వామి.
<laughs>
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, అంతే కదా.
శివ శివ బాబా బా,
పుట్టుక చావు మాటున నూరాసేనుదుటి రాతలే, అంతే కదా.
అద్భుతం.
మీరు అదే అలా అనుకునే శ్మశానానికి వెళ్ళి శివుడికి దగ్గర అవ్వాలని ట్రై చేశారు.
శివుడికి కాదు, అక్కడ కాటి కాపరి నాకు బెస్ట్ ఫ్రెండ్ బాలయ్య అని, ఆయన నాకు ఫ్రెండ్.
ఓహో!
ఎప్పుడు ఫోన్ చేసేవాడు టైం కాగానే, శవం వచ్చిందిరా అనేవాడు. ఏందో అదేందో అంటే అది కాలేంత వరకు అక్కడ పక్కన నేను ఉండాలి, ఏదో ఒకటి చెప్తూ కథలు చెప్తూ వాడిని ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాడిని. అట్లా నాకు కాటి కాపర్ ఫ్రెండ్.
ఓహో!
హరిశ్చంద్ర ఘాట్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటారో నాటకంలో అట్లా నాకు తన ఫ్రెండ్ బాగా క్లోజ్. మహాప్రస్థానం ఇక్కడే ఉంటుంది.
సో, బాగుంది స్వామి, చాలా అన్యూజువల్ ప్రయాణం ఇది.